హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే pettharamavasya రోజు పెద్దలకైతే బియ్యం ఇచ్చుకుంటాం కదా, కొందరైతే ఒక 15 డేస్ ముందు నుండే ఇస్తారు. మేమైతే pettharamavasya రోజే ఇస్తామండి. ఎంగిలిపూల బతుకమ్మ అంటారు కదా, ఆ రోజే ఇస్తాము పెద్దలకి బియ్యం అయితే. మేమైతే బియ్యం, అదేవిధంగా బీరకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, పప్పు, ఇంకా చింతపండు ఇవైతే ఇస్తాం. ఈసారి మాత్రం పప్పు, బీరకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, బియ్యం, ఇంకా డబ్బులు కూడా పెడతాం. అందులో ఒక 21 లేకుంటే 11 51 అట్లా పెడతాం. పెట్టయితే ఇచ్చేసి వచ్చింది మా నాన్న. ఇంకా వాళ్ళకి పిండి వంటలు అయితే ఇస్తామండి, మిర్చీలు, ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి, ఇంకా పూరీలు, చికెన్, మటన్ అట్లా అయితే చేసి అయితే వాళ్ళ ఫొటోస్ దగ్గరనైతే పెడతాం. వాళ్ళ చూపులు మాత్రమే తినడైతే మనదే. ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళ ఫోటోలకు బొట్లు పెట్టి దండలేసి అలా చేసి అయితే పెద్దలకైతే మేమైతే బియ్యం ఇచ్చుకుంటాం మా సైడు. మీరు ఎట్లా ఇస్తారు? మీరు కూడా ఇట్లనే ఇస్తారా? మీరు ఎట్లా ఇస్తారో మాకైతే కామెంట్ చేయండి. ఇంకా కొందరు కొందరు అయితే ముందే ఇచ్చుకుని ముందే ఇవన్నీ చేస్తారు. రేపు బతుకమ్మ అనంగా ఇవన్నీ ఈరోజే చేసి పెడతారు. మేమైతే అదే రోజు చేసి పెడతాం. ఇంకా మా నాన్న అయితే చికెన్ సూపర్గా చేసిండండి ఈసారి. అయితే ముందు ఫ్రై చేశాడు, పీసెస్ని ఫ్రై చేసిన తర్వాత కర్రీ చేసిండు. నేను వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే నాకు వీలు కాలేదు, వీడియో అయితే తీయలేదు. ఇంకా మా అమ్మ అయితే మా తాతకి, మా అమ్మ వాళ్ళ నాన్న మా తాతకైతే బొట్టు పెట్టేసింది. ఇంకా మా నాన్న వాళ్ళ నాన్నకి అమ్మకి ఇద్దరికి పెట్టేసింది. నేనైతే వాళ్ళకి ఫొటోస్కి బంతిపూల దండలు అయితే గుచ్చి వాళ్ళకైతే వేసాము. మా అమ్మనే మొత్తం అయితే రెడీ చేసింది. ఇంకా అందరికీ ప్లేట్లో అయితే పెట్టింది, వాళ్ళకి అన్నం ఇట్లా పెట్టేసి పెట్టింది. పెట్టిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన అన్నీ చేసి అయితే పెట్టి వాళ్ళ ఫొటోస్ ముందట పెట్టి, ఇంకా వాళ్ళు కళ్ళు, మందు, థమ్స్అప్ వాళ్ళకి ఉంటాయి కదా వాళ్ళ ఇష్టాలు, ఇక వాళ్ళ ఇష్టాలకు తగ్గట్టు మనం చేసి అయితే అక్కడ పెడతాం. పెడితే వాళ్ళు చూస్తారు అంతే, చూస్తారో చూడరో కూడా తెలియదు. మొత్తానికైతే ఫొటోల ముందు అయితే పెట్టి వాటిని అయితే మనమే తింటాము. ఇంతండి మేమైతే ఇట్లా ఇచ్చుకుంటాం, మీరు ఎట్లా ఇచ్చుకుంటారు బియ్యం? అంతే అండి. ఇక నా ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you.